Welcome back to manamtv. నేను మీ అశ్విని. ఏ జీవైనా తన పిల్లల జోలికి మరో జీవి వస్తే ఊరుకోదు. తన ప్రాణాలను పణంగా పెట్టైనా తన పిల్లలను కాపాడుకుంటుంది. అలాంటిదే శ్రీశైలం నల్లమల్ల అడవుల్లో చోటు చేసుకుంది. నల్లమల్ల అడవిలో ఒక ఎలుగుబంటి తన పిల్లలతో కలిసి వెళుతూ ఉండగా ఒక పెద్ద పులి ఎదురైంది. ఆ పెద్ద పులి తల్లి ఎలుగుబంటిని కాకుండా పిల్ల ఎలుగుబంటిని టార్గెట్ చేసి దాడి చేయబోయింది. అంతే, ఒక్కసారిగా తల్లి ఎలుగుబంటి ఆ పులిని ఎదిరించింది. తన బిడ్డను తన వెనుకకు పంపి పెద్ద పులితో బాహాబాహికి దిగింది. తనకు భయపడి పారిపోతుందనుకున్న ఎలుగుబంటి తిరగబడటంతో పెద్ద పులి అవాక్కైంది. ఎలుగుబంటి పెద్ద పులి మధ్య కొంతసేపు ఫైటింగ్ కూడా జరిగింది. ఎలుగుబంటి తిరగబడటంతో పులి భయంతో అడవిలోకి పరుగులు పెట్టింది. అయినా ఎలుగుబంటి పెద్ద పులిని వదలకుండా వెంటబడింది. ఇదంతా వీడియో తీసిన కొందరు సోషల్ మీడియాలో పెట్టడంతో అది వైరల్గా మారింది. క్రూర జంతువైన తన తల్లి ప్రేమను రుజువు చేసుకుందని పలువురు నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు.